ఓం శ్రీమాత్రే నమః. శనివారం గ్రహబలం. శనివారం గ్రహాధిపతి శనైశ్చరుడు మరియు రాహువు. శనీశ్వరుని అధిష్టాన దైవం బ్రహ్మదేవుడు మరియు యమధర్మరాజు. శనీశ్వరుని అనుగ్రహం కొరకు శనివారం నాడు స్మరించవలసిన మంత్రాలు: ఓం శనేశ్వరాయ నమః, ఓం బ్రహ్మణే నమః, ఓం యమాయ నమః, ఓం విష్ణవే నమః. శనీశ్వరుని అనుగ్రహం కొరకు శనివారాల్లో శ్రీ మహావిష్ణు ఆలయాన్ని, శ్రీ హనుమంతుని ఆలయాన్ని సందర్శించాలి. విష్ణు సహస్రనామ స్తోత్రం, హనుమాన్ చాలీసాను పఠించాలి. రాహు యొక్క అధిష్టాన దైవం శ్రీ దుర్గాదేవి మరియు నాగదేవతలు. రాహు అనుగ్రహం కొరకు శనివారం నాడు స్మరించవలసిన మంత్రాలు: ఓం రాహవే నమః, ఓం దుం దుర్గాయై నమః, ఓం సర్పేభ్యో నమః. రాహు యొక్క అనుగ్రహం కొరకు శనివారాల్లో శ్రీ దుర్గామాత ఆలయాలను రాహుకాలంలో అంటే ఉదయం తొమ్మిది నుండి పది గంటల ముప్పై నిమిషాల మధ్య సందర్శించాలి. శ్రీ దుర్గా సప్తశ్లోకి స్తోత్రం, శ్రీ దుర్గా సూక్తం పఠించాలి. శనివారం వికలాంగులకు, పెద్దలకు సేవ చేయాలి. ఇనుము, భూమి, వ్యవసాయం, గృహ నిర్మాణం, యోగా, ధ్యానానికి సంబంధించిన పనులు చేయాలి. ముఖ్యమైన పనులు ప్రారంభించకూడదు. ఇతరులను నిందించటం, జుట్టు మరియు గోళ్ళు కత్తిరించడం వంటివి చేయకూడదు. గ్రహబలం కొరకు శనివారం నలుపు, ముదురు నీలం మరియు ఇతర ముదురు రంగు దుస్తులు ధరించాలి. శనివారం తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది, వస్తు వాహనాలు లభిస్తాయి, ప్రతి పనిలో శుభం జరుగుతుంది.